ఓం నమః శివాయ. భక్తిభావం కలవారికి కార్తీక మాసం ప్రత్యేకమైనది. అన్ని తెలుగు మాసాలలోనూ అత్యంత పవిత్రమైనది, శక్తివంతమైనది కార్తీక మాసం అని పురాణ వాక్కు. ఈ కార్తీక మాసంలో శివుణ్ణి, విష్ణువును సమభావంతో పూజిస్తారు. ఈ మాసంలోనే నాగుల చవితి, నాగపంచమి, ఉత్థాన ఏకాదశి, పౌర్ణమి, క్షీరాబ్ది ద్వాదశి, కాలభైరవాష్టమి, వనభోజనాలు వంటి విశేష పుణ్యతిథులు ఉన్నాయి. ఈ కార్తీక మాసం నెల రోజులు ఎంత శుభప్రదమో కార్తీక సోమవారం రోజు వ్రత నియమం పాటించి ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించి తరించడం కూడా అంతే శుభప్రదమైనది. కార్తీక మాసంలో సోమవారం రోజు నియమంగా శివుణ్ణి పూజించడమే కార్తీక సోమవార వ్రతం అని చెప్పబడింది. స్కాంద పురాణం, కార్తీక పురాణం ప్రకారం సోమవార వ్రతం 6 రకాలుగా ఆచరించవచ్చును. వీటిలో ఏదైనా ఒక పద్ధతిలో సోమవారం శివపూజ చేసుకోవచ్చును. అన్నింటికీ ఫలితం ఒకటే, ఆ పరమేశ్వరుని అనుగ్రహ ప్రాప్తి. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఈ వ్రతం చేయవచ్చును. ఈ నెలలో కనీసం ఒక సోమవారం రోజునైనా నియమంగా నిష్టగా శివపూజ చేయాలి. నంది చెప్పిన శివధర్మం ప్రకారం శివుణ్ణి పూజించే ప్రతి ఒక్కరూ శివ అనుగ్రహం పొందుతారు. మనోవాంఛ సిద్ధి, పుణ్యఫలం, మోక్షసిద్ధి కోరుకునే ప్రతి ఒక్కరూ శివపూజ చేయాలి. 6 రకాల వ్రత నియమాలు. స్కాంద పురాణం, కార్తీక పురాణంలో వివరించిన ప్రకారం వ్రత విధానాలు. 1. ఉపవాసం. కార్తీక మాసంలో సోమవారం రోజున పూర్తి ఉపవాసం ఉండి శివపూజ చేయడం. పగటి వేళ భోజనం చేయకూడదు. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ప్రదోష వేళలో శివాభిషేకం చేయాలి. బాగా చీకటి పడి ఆకాశంలో నక్షత్ర దర్శనం అయిన తర్వాత శివతీర్థం కానీ తులసి తీర్థం కానీ తీసుకోవాలి. రాత్రి కూడా ఏ ఆహారము స్వీకరించకూడదు. 2. ఏకభుక్తం. సోమవారం రోజు పూర్తి ఉపవాసం ఉండలేని వారు ఈ విధానం పాటించవచ్చును. సోమవారం ఉదయం స్నానం, శివపూజ, జపం చేసుకుని మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలి. దీనిని ఛాయానక్తం అని కూడా అంటారు. మధ్యాహ్న భోజనాన్ని సూర్యకాంతి తగ్గుతున్న సమయంలో, అంటే సుమారుగా 4 గంటల సమయంలో భోజనం చేయాలి. రాత్రి ఏ ఆహారము స్వీకరించకూడదు. శివాభిషేక తీర్థం లేదా తులసి తీర్థం మాత్రమే రాత్రి సమయంలో తీసుకోవాలి. 3. నక్తం. నక్తం అంటే పగలు ఉపవాసం ఉండి శివారాధన చేయాలి. సాయంత్రం శివపూజ అయ్యాక నక్షత్ర దర్శనం చేసుకుని రాత్రి సమయంలో భోజనం చేయాలి. కార్తీక మాసంలో సాత్విక ఆహారం, భోజనం మాత్రమే తినాలి. రుచులకు, ఇతర వ్యామోహాలకు దూరంగా ఉండాలి.
4. ఆయాచితం అంటే సోమవారం రోజున భోజనం, ఆహారం వండుకోకూడదు. ఎవరి నుండి భోజనం ఆశించకూడదు. బంధుమిత్రులు ఎవరైనా తమకు తాముగా భోజనానికి రమ్మని పిలిస్తే వారి ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి. లేకుంటే ఏవైనా పండ్లు మాత్రమే తినాలి. ఒక్క మాటలో చెప్పాలంటే తమకు తాముగా పక్వాన్నం అంటే తమ కోసం వండుకున్న భోజనం భుజించకుండా శివారాధన చేయడం. 5. మంత్రస్నానం. సోమవారం ఏ రకమైన ఉపవాసం ఉండలేని వారు సమంత్రాత్మకంగా స్నానం చేయాలి. జపం, తపస్సు, ధ్యానం వంటివి చేయాలి. మంత్రాలు స్పష్టంగా తప్పులు లేకుండా స్మరణ చేసేవారు సోమవారం రోజున ఎలా స్నానం చేసినా కూడా అది సోమవార వ్రతం అవుతుంది. 6. తిలాదానం. పైన చెప్పిన 5 విధాలుగా కూడా సోమవార వ్రతం నియమం పాటించలేని వారు, మంత్రాలు చదవడం రానివారు, జపం చేయలేని వారు Karthika somavaram రోజున నువ్వులు దానం చేసినా కూడా చాలు. ఈ తిలాదానం అంటే నల్ల నువ్వులు దానం చేయడం కూడా సోమవార వ్రతం అని పురాణాలలో చెప్పబడింది. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం శివుడు అల్పసంతోషి. శివలింగంపై దోసుడు నీళ్లు పోసి మ్రొక్కినా సంతృప్తి చెందుతాడు. అందుకనే కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేకపోయినా కనీసం ఒక్క సోమవారం రోజు ఈ 6 రకాలలో ఏ ఒక్క విధానంలోనైనా శివారాధన చేయవచ్చునని పురాణాలలో స్పష్టంగా సూచించబడింది. గుణవంతులు, బుద్ధిమంతులు, పుణ్యాత్ములు మాత్రమే కాదు, దారిద్ర్య బాధలు అనుభవిస్తున్నవారు, పాపాలు చేసేవారు, చెడు తలంపు గలవారు, చెడు నడతవారు, ఎలాంటి వారైనా కానీ శివుణ్ణి నమ్మితే, శివభక్తి కలిగి ఉంటే వారు తప్పక శివ సాయుధ్యం పొందుతారు. కేవలం శివనామస్మరణ చేసినా సరే వారికి శివానుగ్రహం తప్పక కలుగుతుంది. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం.